భారతదేశ ప్రజలు డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం స్వాతంత్రాన్ని ప్రకటించారు. ఒక ప్రజాస్వామ్య, లౌకిక, సామాజికవాద దేశంగా ప్రతి పౌరుడికి తన విశ్వాసాన్ని ప్రకటించి, ఆచరించి, దానిని వ్యాప్తి చేసే హక్కు కలిగిన దేశంగా మన దేశం ఉంది. కానీ ఈరోజు ఆ స్వేచ్ఛకు రక్తస్రావం అవుతుంది. చర్చిలు కాల్చివేయబడ్డాయి, తలలు నరికివేయబడ్డాయి, స్త్రీలు అత్యాచారం చేయబడ్డారు, క్రీస్తు విశ్వాసులు బహిష్కరింపబడ్డారు, ఇళ్ళు కాల్చివేయబడ్డాయి, కూల్చివేయబడ్డాయి, బైబిల్ బూడిదగా మారాయి. వేలాది మందిని నిరాశ్రాయులయ్యారు, శరణార్థులయ్యారు, శిబిరాల్లో జీవిస్తున్నారు. చాలామంది హింసింపబడ్డారు. విచారణ లేకుండా, జామీను లేకుండా ఇప్పటికీ జైళ్ళల్లో మగ్గుతూ ఉన్నారు. అయినా క్రైస్తవులు తడబడం, భయపడము, సిగ్గుపడము. మన పోరాటం మాంసము మరియు రక్తం మీద కాదు, కానీ అంధకార చీకటి శక్తుల మీద. ఈ సంవత్సరం మన స్వతంత్రాన్ని జరుపుకుంటూ ఆగస్టు పదిహేను జాతీయ ప్రార్థన దినంగా ప్రకటిద్దాం. క్రీస్తును అనుసరించేవారిగా మనం ఇలా ప్రార్థిద్దాం. ప్రతి క్రూర దాడికి ముగింపు కలగాలి. తమ విశ్వాసం కోసం జైళ్ళల్లో ఉన్నవారు విడుదల కావాలి. అబద్ధపు ఆరోపణలు ఎదుర్కొన్న వారికి న్యాయం కలగాలని, అందరికీ గౌరవం, స్వేచ్ఛ, మానవ హక్కులు కలగాలని, భారతదేశమంతా శాంతి సమృద్ధి కలగాలని రాణి ఎస్తేరు మాటలు మన గీతంగా ఉండాలి. నేను మరణిస్తే మరణిస్తాను. ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం పదహారు వచనం. యేసు మాటలు మన హృదయాల్లో మారుమ్రోగాలి. భయపడకుము, నేను ఎల్లప్పుడూ నీతోనే ఉన్నాను. మనము ప్రార్థనలో, సత్యములో, ప్రేమలో బలంగా నిలబడదాం. నిశ్చయముగా కన్నీళ్లు ఆనందాన్ని తెస్తాయి. పీడింపబడిన వారి కోసం ప్రార్థన చేద్దాం. దేవుడు మనకు పిరికితనము ఆత్మనివ్వలేదు, కానీ శక్తియు ప్రేమ, ఆత్మ నియంత్రణ మనస్సునిచ్చాడు. కాబట్టి ఈ దినము ప్రార్థన దినంగా దేశంలో ఉన్న వారి కోసం ప్రార్థన చేద్దాం. మీ సహోదరుడు పాస్టర్ కె రమేష్.